Are three sixty news స్వాగతం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల ప్రజలకు సత్వరమే న్యాయం జరగాలి అంటే పోరాట యోధుడు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగతోనే సాధ్యమవుతుంది అని ఎంఆర్పీఎస్ నాయకులు పాముల కుమార్ మాదిగ అన్నారు. కర్నూలు నగరంలో పన్నెండవ వార్డులో ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎంఆర్పీఎస్ నాయకులు వాడవాడల ఎంఆర్పీఎస్ జెండాలను ఎగరవేసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఎంఆర్పీఎస్ నాయకులు పాముల కుమార్ మాదిగ మాట్లాడుతూ పేద ప్రజలకు తెల్ల రేషన్ కార్డు విషయంలో కానీ, వితంతువులకు, విభిన్న ప్రతిభావంతులకు పింఛన్ విషయంలో కానీ ప్రభుత్వాలతో పోరాడి పేద ప్రజలకు న్యాయం చేసిన వ్యక్తి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అన్నారు. ప్రభుత్వాలకు తొత్తులుగా మారకుండా పేద ప్రజల పక్షాన నిలబడి ఉద్యమాల ద్వారా ప్రజలకు అండగా నిలుస్తున్న వ్యక్తి మందకృష్ణ మాదిగ అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆనంద్ మాదిగ, డప్పు కళాకారులు రాష్ట్ర అధ్యక్షులు విజయభాస్కర్, తిమోతి తదితరులు, ఎంఆర్పీఎస్ నాయకులు, ఎంఎస్పీ నాయకులు పాల్గొన్నారు.
అన్న పెట్టనా, తిమ్మదన్న పెట్టనా?
మామ కొద్దిగా బ్యాగ్ రండి మామ, ఆయన ముందు పెట్టండి.
జరగాల, జరిగి ఎవరు నిలబడి ఏం చేసేది ఏం కనపడదు. అట్లా దానివల్ల ప్రయోజనం.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. బలహీన వర్గాల ఆశాజ్యోతి మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై మాదిగ, జై మాదిగ.
పెట్టరా నాకు. మా బా మా అల్లుని బాగా చేయండి నాయనా. మనమంతా మట్టి పిల్లలేమేడా. పెట్టు, లైట్ పెట్టు, పెట్టినా అన్నకి నేను.
ఈరోజు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి కర్నూలులో నడిబొడ్డైన పన్నెండవ ward S C S T B C minority ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్ నూతన జెండా ఎగరేయడానికి గేర్లో కుల మతంతో సంబంధం లేకుండా, ఎందుకంటే ఎంఎస్పి పార్టీ ప్రతి కులాన్ని కలుపుకునే దిశలోనే ఎంఆర్పిఎస్ శ్రీకారం చుట్టింది కాబట్టి మరి మాకు తోడుగా దళితులకు ఎంఆర్పిఎస్కు మైనార్టీ లీడర్లైన మరి మన సోదరులు, ముఖ్యంగా ఈరోజు శ్రీ మాన్యశ్రీ మందకృష్ణన్న గారి పుట్టినరోజుని వారు ఎంత బాగా చక్కగా నడిపినారంటే కేవలము కుల మతం నక్కోబోయి అన్ని కులాలకు సీదా పనిచేసింది కృష్ణమాదిగ అని చెప్పి ఆరోగ్యశ్రీ కార్డును తీసుకొని మొదలుకొని రేషన్ కార్డు వరకు పింఛన్లు అక్క చెల్లెళ్ళు ప్రతి కుటుంబంలో ఉండాలని చెప్పి భావిస్తూ నిజంగా మన పన్నెండో వార్డు ఇన్ఛార్జీలైన అన్నపోగు రవి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. కాబట్టి ఆయనకు మరి గేట్ పెద్దలకు శ్రీరాముల శ్రీరాములన్న గారికి, తిమ్మూతి బాబు గారికి, రిజ్వాన్ భాయ్ గారికి, మరి ముస్లిం సోదరుడు మొహమ్మద్ హుస్సేన్ గారికి సామాజిక ఉద్యమాన్ని నమస్కారం తెలియపరుచుకుంటూ మరి యొక్క కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చెప్పి భావిస్తున్నాం. కాబట్టి ఈరోజు ఎంతో శుభ సంతోషం. నా పేరు పాముల కుమార్ మాదిగ, ఎంఎస్పి కర్నూలు సిటీ అధ్యక్షుడు.
ఈరోజు మనకి ఎంతో ఈరోజు మనకి ఎంతో ముఖ్యమైన రోజు. ఎందుకంటే ఎంఆర్పిఎస్ ఫార్మేషన్ డే కాబట్టి ముప్పై సంవత్సరాలు కంప్లీషన్ కావడం జరిగింది. మరియు మన మందకృష్ణ మాదిగ అన్న గారిది జన్మదిన రోజు కూడా ఈరోజు. కావున మనము కర్నూలు మైనార్టీ తరపు నుంచి మా మందకృష్ణ మాదిగన్న గారికి పూర్తిగా మద్దతు తెలిపేచేయడం జరుగుతుంది. ఎందుకంటే మన మందకృష్ణ మాదిగ గారు కేవలం ఒక మాదిగోళ్ళకే కాకుండా మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ సహకరించినారు. మనకి రేషన్ కార్డు అయితే ఏం ఏం రేషన్ కార్డు కానివ్వండి, మన ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఈరోజు రేషన్ కార్డు తరపు నుంచి మనకి మా పండుగల ఈదుల్ ఫితర్ అయినా కానీ, ఈదుల్ అదా అయినా కానీ దానికి కూడా మనకి రేషన్ ఇవ్వడం జరుగుతుంది. అది కేవలం మా మందకృష్ణ మాదిగన్న గారి పుణ్యమే. అందుకే మనం అందరం పూర్తిగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. నా పేరు మొహమ్మద్ రిజ్వాన్.
నువ్వు ఫోటో కూడా మాట్లాడు మాట్లాడు వాళ్ళు నీ కొరకు చేతులు చేతులు చేతులు.
కలుద్దాం మళ్ళా. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే ఈరోజు రెండు సందర్భాలు ఉన్నాయి. ఒకటి అన్న మన్నశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క జన్మదిన వేడుకలు, అదేవిధంగా ముప్పై సంవత్సరాల ఉద్యమ ధీరుడు, అలుపెరిగినటువంటి వ్యక్తి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఆయన ఒక మాదిగ జాతికే కాదు, ఈరోజు ఒక ఆరోగ్య శ్రీ ప్రదాత, తెల్ల రేషన్ కార్డుదారులకు, వికలాంగులకు, అలా చెప్పుకుంటూ పోతే ఈ దేశంలో ఏ కుల సంఘం చేయనటువంటి కుల సంఘము ముప్పై సంవత్సరాల ఉద్యమంలో ముఖ్యమైన వ్యక్తి మన మందాశ్రీ మాదకృష్ణ మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి మనము పన్నెండో వార్డులో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. దానికి సహకరించినటువంటి మా వార్డు పెద్దలు బి శ్రీరాములు గారు, మరియు భాస్కర్ మాదిగ గారు, బాబు మాదిగ గారు, తిమ్మోజీ మాదిగ గారు, అదేవిధంగా ఎంఎస్పి టౌన్ నాయకులైనటువంటి కుమార్ మాదిగ గారు, అదేవిధంగా అక్క సీనియర్ అడ్వకేట్, అదేవిధంగా ఎమ్మెల్యేఫ్ రాష్ట్ర నాయకులు వాళ్ళకు కూడా, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు వచ్చిన అందరికీ నా సామాజిక ఉద్యమ నమస్కారాలు.